భారత స్టార్ బ్యాటర్ ఓ భారీ స్కామ్లో చిక్కుకున్నాడు. ఏకంగా నాలుగు వందల యాభై కోట్ల కుంభకోణంలో అతడు ఇరుక్కున్నాడు. దీంతో అతడికి సీఐడీ నోటీసులు జారీ చేసింది. పోంజీ కుంభకోణం గుజరాత్తో పాటు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన స్కామ్ ఇది. ఇప్పుడు దీని సెగ టీమిండియా క్రికెటర్లకు తాకింది. బ్యాంకులతో పోల్చుకుంటే అధిక వడ్డీ ఇస్తామంటూ సామాన్య ప్రజలను నమ్మించి ఆరు వేల కోట్లు సేకరించిన ఈ కేసులో బీజెడ్ గ్రూప్ సీఈఓ భూపేంద్ర సింగ్ ఝాలాను గుజరాత్ సీఐడీ ఇప్పటికే అరెస్ట్ చేసింది. ఇందులో Gujarat Titans captain, team India star batter Shubman గిల్తో పాటు జీటీ ఆటగాళ్లు SaiSudharsan, RahulTewatia, MohitSharma వంటి పలువురు ప్రముఖులు ఇన్వెస్ట్మెంట్ చేసినట్లు తాజాగా బయటకు వచ్చింది. వివాదాస్పదంగా మారిన బీజెడ్ గ్రూప్నకు చెందిన నాలుగు వందల యాభై కోట్లకు సంబంధించిన లావాదేవీల మీద ఆరా తీస్తోంది సీఐడీ. ఇందులో భాగంగా గుజరాత్ ఆటగాళ్లకు సమన్లు జారీ చేయనుందని తెలుస్తోంది. వాళ్ళ నుంచి మరిన్ని డీటెయిల్స్ తీసుకున్న తర్వాత తదుపరి చర్యలు తీసుకోనుందని సమాచారం. ఈ సంస్థలో గిల్ ఒకటి పాయింట్ తొమ్మిది ఐదు కోట్లు పెట్టుబడి పెట్టాడని వినిపిస్తోంది. మిగతా గుజరాత్ ప్లేయర్లు తక్కువ మొత్తంలో అందులో ఇన్వెస్ట్మెంట్ చేశారని తెలుస్తోంది. ప్రస్తుతం గిల్ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఆడుతూ ఆస్ట్రేలియాలో బిజీగా ఉన్నాడు. అతను స్వదేశానికి తిరిగి వచ్చాక విచారణ చేపట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. బ్యాంకుల కంటే ఎక్కువ వడ్డీ రేటు ఇస్తామంటూ గుజరాత్లోని అనేక మంది ప్రజల్ని బీజెడ్ గ్రూప్ సీఈఓ భూపేంద్ర సింగ్ నమ్మించారు. కొన్నేళ్ల తర్వాత సంస్థ పనితీరుపై అనుమానం రావడంతో కొందరు వ్యక్తులు సిఐడికి కంప్లైంట్ ఇచ్చారు. దీంతో రంగంలోకి దిగిన సీఐడీ అధికారులు దర్యాప్తు చేయగా కుంభకోణం వెలుగులోకి వచ్చింది. ఇప్పటికే ఈ కేసులో పది మందికి పైగా ఏజెంట్లను అరెస్ట్ చేశారు. గుజరాత్లోని గాంధీనగర్, ఆరావళి, సబర్కాంత, మొహాసానా, వడోదరాలోని కంపెనీ ఆఫీసులపై సీఐడీ అధికారులు దాడులు చేశారు. ప్రజలు పెట్టుబడిగా పెట్టిన డబ్బుతో నిందితులు లగ్జరీ కార్లు, బిల్డింగ్లు కొనుగోలు చేసినట్లు, పలు విద్యా సంస్థల్లో ఇన్వెస్ట్ చేసినట్లు సీఐడీ గుర్తించింది. అయితే ఈ సెగ టీమిండియా స్టార్ బ్యాటర్ శుభ్మన్ గిల్పై కూడా పడింది. అయితే శుభ్మన్ గిల్కి సంబంధించి ఈ కుంభకోణంతో ఎటువంటి సంబంధమైనా ఉందా? ShubmanGill పాత్ర ఏమైనా ఉందా? కావాలనే ఇన్వెస్ట్ చేశాడా? తెలియకుండా ఇన్వెస్ట్ చేశాడా? లేక తెలిసే ఇన్వెస్ట్ చేశాడా? తెలిసినా కూడా తెలియకుండా ఇన్వెస్ట్ చేశాడా అనే దానిపై సీఐడీ దర్యాప్తు ముమ్మరం చేస్తుంది. అయితే నిజంగా ShubmanGill ఈ స్కామ్లో తన చేతిని పెట్టాడా లేదా తన తలను పెట్టాడా అనే దాని పట్ల అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ShubmanGill ఈ స్కామ్లో ఉన్నాడా లేదా అనే దాని పట్ల కామెంట్ రూపంలో తెలియజేయండి.